Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే మీ ముందుకైతే షేర్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి స్టోన్ లేస్ అండి, కర్దానా లేస్ అనమాట. ఇప్పుడు అన్నీ కూడా కట్ వర్క్లో కర్దానా లేసులు, కట్ వర్క్ లేసులు, కంప్యూటర్ వర్క్ లేసులు, మగ్గం వర్క్ లేసులు ఇవి చాలా ట్రెండీగా ఉన్నాయి కదా. సో ఆ లేస్ వచ్చేసి మన కస్టమర్ ఒకరు ఆర్డర్ పెట్టుకున్నారు. నేను షాప్ నిన్న క్లోజ్ చేశాను కదా సండే కాబట్టి, అందుకని చెప్పేసి ఇంటికి తెచ్చిపెట్టుకున్నా, వస్తే ఇద్దామని. ఇది వచ్చేసి మన షాప్లో వేసిన మగ్గం వర్క్. ఇది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. జగన్కి ఇష్టమైన టిఫిన్ ఓట్స్ ఉప్మా చేస్తున్నాను. ఈ ఓట్స్ ఉప్మా వెజిటబుల్స్ అన్నీ వేసి చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ బాగా ఆకలి వేసేటప్పుడు కనుక చేసుకొని తిన్నామంటే కనుక ఇంకా తినాలి అనిపిస్తుంది. సో ఇద్దరికి, నాకు జగన్కి అయితే చేశాను. తులసి అండ్ వాళ్ళ డాడీ మార్నింగే వెళ్ళిపోయారు ఊరికి. ఈరోజు వచ్చేసి దినం ఉందన్నమాట. సోమవారం వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో మేము అక్కడికి వెళ్ళి నీళ్ళు చల్లించుకొచ్చుకొని నీళ్ళు అక్కడికి తెచ్చి మన ఇంట్లో కూడా చల్లుకున్నామంటే అక్కడికి సృష్టి అన్నది పోతుంది అనమాట. ఇంకా తర్వాత పూజ ఎప్పుడు చేయాలా ఏంటి అన్నది కూడా మేము అక్కడికి వెళ్ళి అయ్యని అడిగి అయ్య చెప్పిన దాని ప్రకారం పూజలు అవైతే చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి టిఫిన్ అయితే తినేసి వెళ్దామని చెప్పేసి ఇద్దరికి, నాకు జగన్కి మాత్రమే చేశాను. అలాగే ఇక్కడ షాప్ దగ్గర కూడా పనులన్నీ కూడా ఎవరి వాళ్ళకి అప్పచెప్పేసేసి వెళ్ళాలి. కొన్ని బ్లౌజెస్ అయితే బుక్ అయ్యాయి మగ్గం వర్క్కి, కంప్యూటర్ వర్క్కి. అండ్ వీలైతే రేపటి నుంచి ఒక మగ్గం వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నా. నా బాడీ సహకరించాలని భగవంతుని అయితే కోరుకుంటున్నా నేను. ఎంత ఇష్టంగా ఉందో నాకు వెయ్యాలని. కాకపోతే ఏంటంటే హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి, అది పెద్ద ప్రాబ్లం అన్నమాట. మేమైతే టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా ఇక్కడ జాకికి కూడా పెడదాము టిఫిన్ పెట్టేసి వాడికి వెళ్ళామంటే కనుక మేము ఊరు వెళ్ళొచ్చేంత వరకు దానికి ప్రాబ్లం ఉండదు. అండ్ నైట్ నేను పెట్టేది కూడా మార్నింగ్ నైటే అనమాట, మధ్యాహ్నం అయితే అసలు పెట్టను. ఎందుకంటే మేము ఒక్కొక్కసారి ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా కూడా మధ్యాహ్నం పెట్టకుండా అలవాటు చేసామనుకోండి, చిన్నప్పటి నుంచి మనం డాగ్స్ సాగేటప్పుడు అవి అలాగే అలవాటు అయిపోతాయి అన్నమాట. మార్నింగ్ ఎలాగో మనం ఉంటాము, వాటికి పెట్టేసి వెళ్ళామంటే కనుక, పెట్టేసి బాత్రూమ్ అవన్నీ చేపించి వెళ్ళామంటే కనుక మధ్యాహ్నం అంతా పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టే టిఫిన్ ఏదైనా సరే, భోజనం అయినా సరే కడుపు నిండా పెట్టాలి. ఆ తర్వాత ఇంకా రాత్రి పెట్టామంటే కనుక సరిపోతుంది అనమాట. డాగ్స్కి కంపల్సరీ 2 టైమ్సే పెట్టాలి, 3 టైమ్స్ పెట్టకూడదు. ఎందుకంటే అవి ఎక్కువ ఎక్కడికి వెళ్ళవు కాబట్టి. మా జాకోడైతే మరీ అసలు పడుకుంటూనే ఉంటాడు, కూర్చున్న కాడ నుంచి లెయ్యడు అనమాట. వానికి ఎక్కువ పెట్టాననుకోండి వాడు విపరీతంగా లావైపోతాడు. లావైపోయాడంటే కనుక కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయంట డాగులకి. అందుకోసం అని చెప్పేసి 2 టైమ్సే పెడతాను. ఇది వచ్చేసి బిర్యానీ ఉన్నిందనమాట నిన్న రాత్రిది, ఫ్రిడ్జ్లో పెట్టాను జాక్ కోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు మార్నింగ్ లేవగానే ఫస్ట్ తీసాను అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటే అవి కూడా తినలేవు కదా, అందుకని తీసి బయట అయితే పెట్టేశాను. చల్లగా అయిన తర్వాత ఇందులో కొంచెం చికెన్ కలిపి దానికి అన్నం అయితే పెడుతున్నాను. సో ఇది తినేస్తుంది, ఇంకా నాకు టెన్షన్ ఉండదు. దీనికి బాత్రూమ్ చేపించి వెళ్ళామంటే మేము వచ్చేసరికి ఎట్లయినా ఈజీగా మధ్యాహ్నం 3 అయితే అవుతుందండి. ఎందుకంటే భోజనాలు చేసుకొని రావాలి కాబట్టి మధ్యాహ్నం 3 అట్లయితుంది. సో వచ్చేసరికి ఇంకా నాకు టెన్షన్ ఉండదన్నమాట. సో ఇంకా రెడీ అయితే అయ్యాను. జడ వేసుకోవాలి. జడ వేసుకొని షాప్ దగ్గరికి అయితే వెళ్ళి షాప్ కాడ వాళ్ళకి పని చూసుకొని అయితే వెళ్దాము. ఈరోజు పూజలు ఎప్పుడు చేసుకోవాలా ఏమి అనేది అయ్యా చెప్పినాడు అనుకోండి. ఇంకా ఒకవేళ నాకు చేసుకోమని చెప్పినాడంటే కనుక నవరాత్రులు చేసుకోవడానికి ఉంటుంది ఛాన్స్, లేదంటే లేదు. ఈసారి పౌర్ణమి పూజ అయితే ఎత్తిపోయింది. పౌర్ణమి పూజ అయితే చేయకూడదు అని చెప్పేసి అయితే అన్నాడు అయ్యా. అంటే నెలకు లోపల వేసేంత వరకు వేయకూడదు అంటే చేయకూడదు కదా, అందుకే చెప్తున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, కస్టమర్ మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చి షాప్కి వచ్చి బ్లౌజ్ ఇచ్చి వెళ్ళారని, వాళ్ళదే ఇక్కడ బ్లౌజ్కి డిజైన్ అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి, ట్రెండింగ్ డిజైను. ఈ డిజైన్కి సెట్ చేసి వెళ్ళానంటే కనుక భారతి చూసుకుంటుంది అనమాట. వర్క్ వేసేసి దీనికి ఏదైనా స్టోన్స్ అలా పెట్టేట్టు ఉంటే పెట్టేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ పంపించాలి. మగ్గం వర్క్ బ్లౌజ్ చూపించాను కదా నేను మీకు ఫస్ట్లో, ఆ బ్లౌజు స్టిచ్చింగ్కి అయితే పంపించాలి. ఇవి యాక్చువల్లీ నిన్న ఇంటి దగ్గర నుంచే ఇద్దాం అనుకున్నాను, లేట్గా వచ్చారనమాట వాళ్ళు. ఇంకా సరేలే ఆ టైంలో ఎందుకని చెప్పేసి ఇవ్వలేదు. ఇంక ఇది వచ్చేసి కస్టమర్ అడిగారని చెప్పేసి చెప్పాను కదా, వాళ్ళు ఇంకా రాలేదు. ఒకవేళ వస్తే ఇవి రెండు వాళ్ళది మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ఉన్నింది, అవి రెండు ఇచ్చేసేయని చెప్పేసి అయితే చెప్తున్నా. ఈ నెక్ పిల్ల వచ్చేసి కొంచెం కుట్టు పోయిందండి. కుట్టు పోయి అందులో ఉండే స్పాంజ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే షాప్ దగ్గరికి తెచ్చాను. అది కొంచెం కుట్టేసామంటే కనుక అది బయటికి పోకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా తర్వాత తర్తూరుకైతే వచ్చేసాము. వచ్చి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళేసి ఫస్ట్ నమస్కారం చేసేసుకొని తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. దానిమ్మ తోట చూద్దాము, చాలా రోజులు అవుతుంది కదా అని. అందులోనూ పంటకైతే వచ్చింది. షెడ్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తుంటే పాములు తిరుగుతున్నాయి, వద్దు అని చెప్పేసి మా ఆయన అనేసరికి నేను ఇంకా వెళ్ళలేదన్నమాట. నాకు విభత్సంగా భయం అయితే అయింది, వద్దు అని చెప్పేసి. రోజు రాత్రి చిలుకలు కొట్టడానికి వెళ్తున్నారని చెప్పేసి చెప్పాను కదండి. రోజు పాములు అయితే 4-5 పాములు చంపుతున్నారంట. నిన్న నైట్ అయితే కనుక పాము అయితే కాలు మీద పోయిందంట. ఏందబ్బా చల్లగా తగులుతుందని చూస్తే ఇంకేముంది, పామంట. సో అట్లా రోజు 4-5 పాములను అయితే చంపుతున్నారు. ఈవినింగ్ 6కి వెళ్ళారంటే పాపం నైట్ 9 అవుతుంది. ఒక్కొక్క కాయకు చిలకలను చూసుకుంటా చంపుకుంటా వెళ్తున్నారు. అసలు దారుణంగా ఉంటుంది పాపం వీళ్ళకి. రాత్రిపూట అట్లా చూసుకుంటా. గడ్డి చూసినారా ఎట్లుందో, ఇదంతా కూడా తీపిచ్చినది. ఫస్ట్ చూపించినది అయితే తీయనిది, ఇప్పుడు చూపించేది వచ్చేసి తీసినది అనమాట. కాయలు అయితే బాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాయలే అండి. యాక్చువల్గా ఒక్కొక్క కొమ్మకి ఇట్లా రావాలంట, అంటే కొమ్మలకి రాకుండా కాండానికి రావాలంట. అట్లా వచ్చింది అంటే కనుక చెట్టు గ్రిప్ అన్నది పట్టుకుంటుందంట. ఇవన్నీ కాయ సైజే. మనకు వచ్చేసరికి నవంబర్కి వస్తుందన్నమాట పంట. ఇది తీసినది, ఇందాక చూపించింది తీయంది సార్లు. అయినా కూడా ఈ సాళ్ళ మధ్యలోనే వేసినారు తీసినది. అడుగు తీసి అడుగు పెట్టాలంటే భయం అవుతుంది నాకైతే, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయేమో అని చెప్పేసి నా భయము. అక్కడికి ఒకటి కుచ్చుకుంది, అది ముళ్ళ అని చూస్తే కాదు, దానిమ్మ చెట్లకు కూడా ముళ్ళులాగా ఉంటాయి కదా అవి. సో కాయలు ఇంకా వెయిట్ ఎక్కువైనాయి అంటే కనుక కిందికి పడిపోతాయని కట్టెలతో కట్టేస్తున్నారు, అది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి బోరేసిన దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదేంటో కాయ అయితే కింద పడిందని ఇక్కడ పెట్టారు. ఈ డ్రమ్ములలో వచ్చేసి దానిమ్మ చెట్లకు వేయడానికి అన్నీ కూడా వీళ్ళే తయారు చేసి పెట్టుకున్నారనమాట. అవేమో మందుల్లాగా, అంటే ఇవి వచ్చేసి సొంతంగా బెల్లం ఒక దాంట్లో వేసి మురుగబెట్టేసేయడము, ఇంకొక దాంట్లో ఏవేవో వేసి మురుగబెట్టేసినారనమాట. ఇవి వేస్తే చెట్లకి స్టామినా బాగుంటుందంట, కాయ సైజు పెరుగుతుందంట, కాయలు కూడా తీపిగా వస్తాయంట. బ్యాక్టీరియా తయారు చేస్తున్నారనమాట. ఈ బ్యాక్టీరియాని నీళ్ళల్లో వేసి వదిలేస్తారు. నీళ్ళలో వదలడం వల్ల కొమ్మ కొమ్మకి ఆ నీళ్ళు అన్నవి వెళ్తాయి. సో చూసి అలాగే మొక్కజొన్న చెట్లు కనిపించేసరికి మొక్కజొన్న తోట చూద్దామని చెప్పేసి అటు కూడా వెళ్ళాము. ఫస్ట్ అయితే మీకు దానిమ్మకాయలు చూపిస్తాను రండి. ఒక్కొక్క చెట్టుకు ఇంకా ఎక్కువ రావాలంట అండి, ఇవి చాలా తక్కువనంట. యాక్చువల్గా అయితే కనుక మాది 6 years పంట కాబట్టి ఇంకా దండిగా రావాలంట. ఇవి చాలా తక్కువ వచ్చినాయని అయితే అంటున్నారు. సైజులు అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా సైజులు కూడా రావాలి. ఇవి సైజులు రావడానికి ఇంకా 2 months పడుతుందంట. ఇప్పుడు ఇవన్నీ కూడా కచ్చి కాయాలంట. మనం ఓపెన్ చేసినా రెడ్గానే ఉంటుంది, కాకపోతే ఏమంటే స్వీట్ ఉండదు అనమాట, పుల్లగా ఉంటుంది. ఇది మనకు స్వీట్ రావాలి అంటే కనుక కొంచెం మనం వెయిట్ చేయాలి ఇంకా ఒక 3 months వరకు. సో ఇది చూసిన తర్వాత మొక్కజొన్న లోటివి ఒక 2 కంకులు అయితే తీసుకున్నాం. ఇక్కడ పురుగు ఉంది, నేను చూసలేను, సడన్గా పట్టుకొని ఆడ పురుగు ఉంది అనేసరికి గట్టిగా కేకలు అయితే వేసేసిన అనమాట. అయినా ఇంత పెద్ద బాడీ పెట్టుకొని చిన్న పురుగులకు భయపడతాం కదా, నేనైతే బీభత్సంగా భయపడతా. అవి చాలా మెత్తగా ఉంటాయి, టచ్ చేస్తేనే ఎట్లనో అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి కొమ్మలకి ఇట్లా కట్టెలు సపోర్ట్ చేసి మళ్ళీ పురుకోసలు అయితే కడుతున్నారనమాట. ఈ పురుకోసలు ఎందుకు కడుతున్నారంటే వెయిట్ అన్నది కిందికి ఎక్కువైంది అనుకోండి, ఆ కొమ్మ అక్కడికట్లే విరిగి కింద పడిపోతుంది, దానికి ఉండే కాయలన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకోసం అని చెప్పేసి వాటిని రెండింటికి సపోర్ట్ చేసి కడుతూ ఉన్నారు. చూసారు కదా ఒక్కొక్క చెట్టుకి ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఇంకా అంతా చూసేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. మా పిన్ని లేదంట, ఊరికి వెళ్ళిందంట. ఇంక ఇక్కడికి వచ్చి కూర్చొని కొంతసేపు ఉండి తర్వాత మళ్ళా దినం దగ్గరికి వెళ్ళేసి భోంచేసేసుకొని వచ్చేసామన్నమాట. టైం వచ్చేసి మేము వచ్చేసరికి 3-3:30 అయితే అయింది. వచ్చి రాగానే పిల్లలిద్దరు కూడా కర్నూలుకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను బ్లౌజెస్ ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, ఆ బ్లౌజెస్ అయితే మిషన్లో పెట్టుకున్నాను. మార్నింగ్ నేను పెట్టి వెళ్ళినటువంటి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ పెట్టాను. 2 మిషన్స్ కూడా ఆన్ చేసేసాను. 2 మిషన్స్లో వర్క్లు అయితే చేస్తున్నాను. అవి ఏం వర్క్లు ఏంటన్నది కూడా నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోకండి. ఇది వచ్చేసి యాష్ కలర్ బ్లౌజ్ అండి. యాష్ కలర్ బ్లౌజ్ పైన blue and copper colour thread work అన్నాను అనమాట. ఎందుకంటే శారీలో అవి రెండు వచ్చాయి, ఆ కాంబినేషన్ తీసుకున్నాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ పైన gold and cream colour combination. Work అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ బ్లౌజ్కి వచ్చేసి బూటీస్ యాడ్ చేయాలి. నేను బూటీస్ యాడ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది, ఇది కంప్లీట్ చేసి అయితే వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకంటే రేపు మార్నింగ్ రాగానే మనం ఫ్రంట్ వేసుకోవచ్చు.
పొద్దున్నుంచి ఈరోజు ఊరికి పోయి సాయంత్రం వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. పొద్దున వెళ్ళాం కదా ఊరికి, వచ్చేసరికి 3 అయింది టైం. అంటే అక్కడ సాంబ్రాణాలు వేసేసి తర్వాత అందరం భోజనం చేసుకొని వచ్చేసరికి ఇంకా నేను సాంబ్రాణి వేసేది అవన్నీ అయితే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. అక్కడికి వెళ్ళి ఫస్ట్ అక్కడ చూసుకున్న తర్వాత తోట దగ్గరికి అయితే వెళ్ళాము. సో అదైతే నేను మీకు చూపించాను కదా, పండ్లు బాగున్నాయి కదా తోటలో. ఇంకా తర్వాత తోట దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసి అక్కడ భోజనాలు చేసేసుకొని వచ్చాము. సో తులసి కాలేజ్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా జగన్ ఉన్నాడు. సో జగన్ కూడా కొంచెం ఇక్కడ పెయిన్ వస్తుంది, ఈ షోల్డర్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళినాడు కర్నూలుకి చూపించుకొచ్చుకోనికే. నేను మా ఆయన ఉన్నాము. అండ్ అలాగే వస్తేనే ఈరోజు ఒక పెళ్లి వాళ్ళు వచ్చారనమాట. ఒక నిమిషం. వచ్చిన వెంటనే నేను ఇంటి దగ్గరికి వెళ్ళినా. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఫోన్ వచ్చింది షాప్ నుంచి, అక్క పెళ్లి వాళ్ళు వచ్చారు, కడప నుంచి వచ్చారు, బ్లౌజ్లకు వర్క్ వేయాలంటే రాక అని చెప్పేసి అంటే వచ్చాను షాప్ దగ్గరికి. వచ్చిన తర్వాత అన్నీ అడిగారు, చూపించాను, మగ్గం వర్క్ చూపించాను, కంప్యూటర్ వర్క్ చూపించాను, అన్నీ చూశారు. తీరా చూసిన తర్వాత వాళ్ళకి ఆల్రెడీ నేను రేట్స్ తగ్గించి చెప్పాను. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ బార్గెనింగ్ చేసినారు అనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళ సైడ్ ఉండే వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళలో ఒక ఆమె అయితే అసలు వద్దే వద్దు, వర్క్లే వద్దు, నేను కుట్టిస్తారండి అని చెప్పేసి అట్లా ఓ 2 గంటల సేపు అయితే టైం పట్టింది. ఫైనల్లీ పాపం ఇచ్చేసి వెళ్ళారులేండి, వాళ్ళదే ఆ బ్లౌజు. ఇంకా అది నేను ఇప్పుడు అమౌంట్ తీసుకోవట్లేదు, ఫ్రీగానే వేస్తున్నాను అనమాట. సరే అంతటా డబ్బులు రావు, అన్ని చోట్ల పోవు, సో ఓ చోట వస్తుంది ఓ చోట పోతుంది. వాళ్ళు అంతగా బాధపడుతున్నందుకు సరే అయితే ఇంక ఈ బ్లౌజ్కి అయితే అమౌంట్ ఏం వద్దులేండి అని చెప్పేసి అయితే అన్నా. అంటే కొంతమందికి పాపం మరీ లేని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి, ఇబ్బంది పెట్టకూడదు. అందుకని చెప్పేసి సరేలేమ్మా వద్దులే అని చెప్పేసి దీనికైతే డబ్బులు అయితే తీసుకోలేదు. ఇది వర్క్ వేసాను, చాలా బాగుంది, చూసారు కదా. యాక్చువల్లీ దానికైతే మేము తక్కువ రేట్ అయితే తీసుకుంటాం అనమాట. ఇంకా ఇవి వచ్చేసి నార్మల్ కస్టమర్దే కట్ వర్క్ అండ్ బూటీస్ యాడ్ చేయాలి బ్యాక్ సైడ్. అదంతా వేసిన తర్వాత చూపిస్తా. రేపు బీభత్సంగా పని ఉంటుంది దానికి, ఎందుకంటే ఒక్కొక్క బూటీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 దాటింది, ఇంటికి వెళ్దాము అని చెప్పేసి వెళ్ళే ముందు ఒకసారి మీతో మాట్లాడదామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట.
కొంతసేపు అయితే కూర్చొని అట్లా పులిత్తనాలు అన్నీ తిన్నా. నిన్నటి వీడియోలో పెట్టింటే పులిత్తనాలు నాకు కూడా చాలా ఇష్టం అక్క అని చెప్పేసి పెట్టారు. అవి నిజంగా తింటుంటే అసలు కడుపు ఏం నిండదు, కానీ ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది. అదేందో పిచ్చి అనమాట. పని చేసేటోళ్ళం కూడా పని పక్కకు పెట్టేసి మరీ తింటూ ఉంటాను నేనైతే. కాన పని దానికోసం ఒక కేటాయించైనా తింటా అనమాట, అదో పిచ్చి నాకు. సో ఇది అండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.